చంపడానికి ప్రయత్నించిన దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ ఏడు మందిని లాస్ట్ టూ డేస్ ముందు అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా మెయిన్ ముద్దాయి అయిన కళ్యాణ్ అలియాస్ కళ్యాణ్ కుమార్ని మరియు మరో ఇద్దరు ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేశాము. వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తున్నాము. అదేవిధంగా త్వరలో జరగబోయే గంగ గంగ జాతర అంటే పదహైదు పదహారు తేదీలు శిరస్సు ఊరేగింపు జాతర, అమ్మవారి నిమజ్జనం కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి ముఖ్యంగా యూత్కి యువతకి మద్యం మత్తులు వచ్చే అరాచకాలు కఠినంగా వ్యవహరిస్తాము. అందరి మీద గట్టి యాక్షన్ తీసుకోబడుతుంది. ఇది పోలీసు వారి విజ్ఞప్తి మరియు హెచ్చరిక.
సార్, మొత్తం ఎంతమంది సార్ కేసు కట్టారు ఆ విషయంలో?
ఇప్పటికి మొత్తం పదకొండు మంది ముద్దాయిల్ని ఇప్పటికి ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజుతో కలిపి. ఇంకా మరి కొంతమంది ఉన్నారు, అరెస్ట్ చేస్తాం.
సార్, పాత నేరస్తులు ఈ గంగ జాతరకి ఎవరైనా బైండ్ ఓవర్ చేస్తారా సార్?
ఎస్, ఆ పాత నేరస్తులను ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేసాం. ఈ రోజు కూడా సుమారుగా ఒక పద్దెనిమిది మందిని పాత బాడీ ఆఫీసులోని పాత నేరస్తులందరినీ బైండ్ ఓవర్ చేసాం. రేపటి నుంచి కూడా అది కంటిన్యూ ఉంటుంది. జాతర వరకు ప్రతి ఒక్కరి నేర